కార్తీక మాసంలో ఇప్పుడు నేను చెప్పబోయే రాశుల వాళ్ళకి మహర్దశ పట్టబోతుంది. పట్టిందల్లా బంగారమే. శివుడికి అపర భక్తులైన రాశులు ఈ రాశులు. అలాగే శివుడి ఆశీస్సులు కూడా వీళ్ళపైన ఎప్పుడూ ఉంటాయి. మరి ఆ రాశులు ఏంటో చూద్దాం. మేషరాశి వాళ్ళకి కార్తీక మాసంలో బాగా సానుకూలంగా ఉంటుంది. ఏదైనా కొత్త పనులు ప్రారంభించడానికి అనువైన సమయం. మీరు పడిన కష్టానికి ప్రతిఫలం దక్కుతుంది. భక్తితో నిత్య స్నానం, దీపారాధన చేస్తే ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. కుటుంబంలో ఆనందం పెరుగుతుంది. కొత్త కొత్త అవకాశాలు కూడా మీకు తలుపు తడతాయి. ఇక వృషభ రాశి వాళ్ళకు కూడా కార్తీక మాసంలో బాగా కలిసి వస్తుంది. శాంతి, స్థిరత్వం పెరుగుతుంది. ఈ సమయంలో వీరు క్రమం తప్పకుండా దీపారాధన, శివ పూజ చేయటం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఉద్యోగం, వ్యాపారాల్లో నిలకడ వస్తుంది. పెద్దల ఆశీర్వాదం తప్పకుండా తీసుకోండి, అంతా కలిసి వస్తుంది. ఇక సింహరాశి వాళ్ళన్నా కూడా కార్తీక మాసంలో చాలా చాలా బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే శివుడికి ప్రీతి ఈ సింహరాశి వాళ్ళంటే. చేసిన పనికి ప్రతిఫలం దక్కుతుంది. సరైన